హాయ్ ఫ్రెండ్స్, ఈ వలియం స్టార్ట్ చేసి వారం రోజులు అవుతుంది. ఇదిగో ఇదైతే దగ్గర దగ్గర 25 రోజులు అవుతుంది. ఇంకా మాకు మా వరకే కాబట్టి 10 10 వలియాలు స్టార్ట్ చేసుకుంటాం. ఒకటి దగ్గర అయ్యే సమయంలో ఇంకొకటి స్టార్ట్ చేసుకుంటాం. ఇదిగో పౌడర్ ఎలా అప్లై చేస్తున్నారో చూడండి. ఈమె మా అమ్మ, పేరు నాగమ్మ, ఊరు నుండి వచ్చింది. చేసి ఖాళీగా ఉండలేక ఆమె కూడా స్టార్ట్ చేసింది. ఆ చిన్నవి ఈమె స్టార్ట్ చేసింది. అదిగో 20 రోజులది ఈమె. ఈమె ఇగో నేనైతే ఇవి తీసి వీటికి ఎన్ని చర్మాలు తీసి ఖాళీగా ఉండొద్దు కదా.